Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీకు మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా నచ్చుతూ ఉంటాయి. ఇప్పుడు మేము చూపించబోయేది డూప్లెక్స్ హౌస్. ఒకసారి లోపలికి వెళ్దాం. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి twenty four into fifty eight ఉంటుంది. ఇది నూట యాభై నాలుగు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ అండి, two thousand eight hundred S F T duplex house. ఇంకా పెయింటింగ్ వర్క్, కబోర్డ్ అంటే డోర్ ఇట్లా ఫిట్టింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తి వరకు చూడండి, అర్థమవుతుంది. ఏడు వందల యాభై ఫీట్ల వరకు అయితే బోర్ కూడా వేయడం అయితే జరిగింది. ఇది మీరు ఒకవేళ చూడంగానే నచ్చేసే ప్రాపర్టీ, చాలా బాగుంది. డూప్లెక్స్ హౌస్ నూట యాభై నాలుగు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేపట్టారు. ఇది మొత్తం కూడా రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ అయితే వచ్చింది, వెస్ట్ ఫేసింగ్. అదేవిధంగా మీకు ప్రాపర్టీకి సంబంధించినది ఏదైనా సరే, సిమెంట్ ధర తెలుసుకోవడమైనా, మీకు స్టీల్ ధర తెలుసుకోవడమైనా, ఏదైనా సరే మీకు కామెంట్ రూపంలో మాకు చేయండి. మేము మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏడు వందల యాభై ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. ఒకసారి మనం పైకి వెళ్తున్నాము, పైన చూడొచ్చు మనం మొత్తం కూడా. ఇక్కడ పూజ గది ఇచ్చారండి, పూజ గది చూసుకోవచ్చు మనము. దీని ధర వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇది యాప్రాల్కి అతి దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ. శైలి గార్డెన్ యాప్రాల్ దగ్గర ఉంటుంది ఇది మొత్తం కూడా. మీ బడ్జెట్లో హౌసెస్ మేము చూసి పెడతామండి, మా దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. అదేవిధంగా మీరు ఒకవేళ హౌస్ సేల్ చేయాలి అని అనుకుంటే కూడా ఈ క్రింద మాకు కనిపిస్తున్న నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. మీకు మా ఛానల్లో ప్రమోషన్ అయితే చేసి పెడతామండి. యాప్రాల్ ఏరియా ఇది మొత్తం కూడా రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ వచ్చింది నూట యాభై నాలుగు గజాల స్థలంలో. ఇది కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా ఉంటుంది ప్రైస్ వచ్చేసి. మీరు మా ప్రా మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. పెయింటింగ్ వర్క్ ఇంకా జరుగుతూ ఉన్నది ఈ ప్రాపర్టీకి సంబంధించింది. వీడియో ఫుల్ చూడండి. మీకు ఒకవేళ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుందండి.
పైకి వెళ్దాం. ఇంకా వర్క్ జరుగుతూ ఉంది, పెయింటింగ్ వర్క్ ఇట్లా. ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట ఇంటి వెనకాల సైడ్ అయితే వ్యూ అయితే ఇలా ఉంటుంది. మొత్తం కూడా పార్క్ ఏరియా లెక్క. మొత్తం టెర్రస్ పైన కూడా మొత్తం మీకు వాష్రూమ్ అనేది ఇచ్చారు, చూసుకోవచ్చు మనం. ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళైతే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you so much. Thanks for the watching video. Please do subscribe అండి.